Hello D D S, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు టాపిక్ వచ్చేసి నవజాత శిశువుకి లేదా శిశువులకి అంటే టోడ్లర్స్కి విటమిన్ డి ఎందుకు అంత ముఖ్యమైనది, ఎందుకు vitamin D syrups or drops పిల్లలకి వెయ్యాలి, విటమిన్ డి యొక్క ఇంపార్టెన్స్ని ఈ వీడియోలో మీకు చెప్తాను. అది పిల్లలకి ఎంత ఇంపార్టెంట్ అనేది పాయింట్ టు పాయింట్ ఈ వీడియోలో మీతో డిస్కస్ చేస్తున్నాను. ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి, విటమిన్ డి ఇంపార్టెన్స్ ఏంటో తెలుసుకోండి. రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. ఇది మన శిశువు యొక్క రోగ నిరోధక వ్యవస్థను మెరుగుపరచడానికి, ఏవైనా ఇన్ఫెక్షన్స్తో మన పిల్లలు బాధపడుతున్నప్పుడు ఆ ఇన్ఫెక్షన్స్తో పోరాడడానికి ఈ వైటమిన్ డి అనేది ఎంతగానో తోడ్పడుతుంది. బలమైన ఎముకలను నిర్మించటంలో సహాయపడుతుంది. విటమిన్ డి మన బిడ్డ యొక్క ఆరోగ్యకరమైన ఎముకలు మరియు దంతాలకు అవసరమైన కాల్షియం మరియు ఫాస్ఫరస్ని గ్రహించటంలో సహాయపడుతుంది. ప్రివెంట్స్ రికెట్స్, రికెట్స్ను నివారిస్తుంది. విటమిన్ డి త్రీ రికెట్స్ను నివారించడంలో సహాయపడుతుంది. ఈ పరిస్థితిలో శిశువులలో బలహీనమైన లేదా వికృతమైన ఎముకలకు కారణమవుతుంది. So vitamin D syrup or డ్రాప్స్ని వేయటం వల్ల రికెట్స్ అనేది మనం నివారించవచ్చు. నెక్స్ట్, సూర్యరశ్మి సరిపోని పక్షంలో ఈ విటమిన్ డి త్రీ అనేది శిశువులకు ఎంతగానో ఉపయోగపడుతుంది. తల్లి పాల నుంచి లేకపోతే సూర్యుని నుంచి వచ్చే వైటమిన్ డి త్రీ అనేది పిల్లలకి సరిపోదు. దాన్ని రీప్లేస్ చేయడానికి విటమిన్ డి త్రీ సిరప్స్ని అయితే ఖచ్చితంగా యూజ్ చేయాలి. విటమిన్ డి త్రీ అనేది మన శిశువుల పెరుగుదలకు మరియు అభివృద్ధికి ఎన్నో ప్రయోజనాలను చేకూర్చుతుంది. యాజ్ పర్ నేషనల్ గైడ్లైన్స్ ప్రకారము శిశువుకు ఒక సంవత్సరం వరకు ప్రతిరోజు zero point five M L vitamin D three ఇవ్వాలని చెప్తుంది. సో చూసారు కదండి, వైటమిన్ డి త్రీ వల్ల మన బేబీస్కి ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయి అనేది. మన బేబీ యొక్క పొజిషన్ని బట్టి, వెయిట్ని బట్టి కొంతమంది డాక్టర్స్ అయితే టూ ఇయర్స్ వరకు కూడా ఈ వైటమిన్ డి త్రీ డ్రాప్స్ని అయితే రాస్తూ ఉంటారు. సో ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా ఉందని అనుకుంటున్నాను. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయిపోండి. Bye bye.